Betting యాప్లని కంట్రోల్ చేయడం సాధ్యమేనా? యూట్యూబర్లని కంట్రోల్ చేస్తే Betting యాప్లు ఆగిపోతాయా? అసలు ఎంతమంది ఇలాంటి యూట్యూబర్లు ఉన్నారు? ఈ Betting యాప్లను నడిపే వాళ్ళు ఎక్కడుంటారు? Betting యాప్ల గురించి చాలామంది వినే ఉంటారు. దీనివల్ల జరిగే నష్టాలు కూడా అనేకం. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. కుటుంబాలే కూలిపోయే పరిస్థితి. మన సమాజానికి డ్రగ్స్ అంతటి సమస్య ఈ Betting. మరి దీన్ని కంట్రోల్ చేయటం ఎట్లా? సన్నీ యాదవ్, నాని ఇప్పుడు ఇద్దరు వార్తల్లో ఉన్నారు. Betting యాప్లకు సంబంధించిన కేసులు వీళ్లపై ఫైల్ అయ్యాయి. Betting యాప్లని ప్రమోట్ చేయడం, ప్రచారం చేయడం, జనాన్ని అటువైపు నడిపించడం తప్పు కాబట్టి వాళ్లపై చర్యలు తీసుకోవాల్సిందే, నో డౌట్. కానీ ఇదే పరిష్కారమా? ఈ ఇద్దరు మాత్రమేనా అంటే ఖచ్చితంగా కాదు. లోకల్ బాయ్ నాని లేదా సన్నీ యాదవ్లను అరెస్ట్ చేయడం వరకు ఓకే. కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ చూస్తే ఇలాంటి వాళ్ళు అనేక మంది కనిపిస్తారు. వీళ్లే కాదు, సినిమా యాక్టర్లు కూడా అనేక మంది ఉన్నారు. ఇది అనేక ఏళ్లుగా నడుస్తూ ఉంది. వాళ్ళ సంగతి ఏంటి? ప్రస్తుతానికైతే సజ్జనార్ ఫిర్యాదుతో ఓ చర్చ మొదలైంది, మంచి విషయమే. కానీ ఇది అసలైన పరిష్కారం వైపు వెళ్లకుండా కేవలం పై పైన మాత్రమే మిగిలిపోతే ఉపయోగం ఉండదు. ఇక్కడ కాసేపు యూట్యూబర్ల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే Betting యాప్స్ని ప్రమోట్ చేసే యూట్యూబర్లు ఇప్పుడు సర్దుకోవాల్సిన టైం వచ్చేసింది. మాకు లక్షలాది మంది ఫాలోయర్స్ ఉన్నారు కదా అని ఏది పడితే అది చేస్తాం అంటే కరెక్ట్ కాదు. ఇక ముందు అది కుదరని పని. సోషల్ మీడియా ఖచ్చితంగా ఓ గొప్ప అవకాశం. ఒక మామూలు వ్యక్తిని ఏదైనా టాలెంట్ ఉంటే క్షణాల్లో కోట్ల మందికి చేరువ చేస్తుంది, మిలియన్లలో ఫాలోయర్లను సంపాదించి పెడుతోంది. కానీ ఈ అంకెలను చూసి, ఈ వాపును చూసి బలుపు అనుకుంటే బొక్క బోర్లా పడతారు. Bayya Sunny Yadav, local boy Nani, ఈ ఇద్దరి గురించి ఇప్పుడు వింటున్నాం. ఈ ఇద్దరు Betting యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల కేసుల్లో ఉన్నారు, కోర్టు చుట్టూ తిరగబోతున్నారు. మనకి కోడి పందాలు తెలుసు, గోవా లాంటి చోట్ల క్యాసినోలు తెలుసు, బెట్టింగ్లు లీగల్గా ఉండే దేశాలు కూడా ఉన్నాయి. కానీ మన దగ్గర అంటే తెలంగాణలో గుర్ర పందాలు తప్ప దాదాపు అన్ని రకాల Betting, గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్కి అనుమతి లేదు. మరి ఏది Betting, ఏది గ్యాంబ్లింగ్ అంటే ఈ రెండింటికి చిన్న తేడాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఏ రాయి అయితేనేం పళ్ళు ఊడగొట్టు, ఏదైనా జనాన్ని మాయ చేసేవే, దోచేసేవే, అంతవరకు క్లియర్. ఒకసారి గూగుల్లో బెట్టింగ్కి సంబంధించిన న్యూస్ చెక్ చేయండి. ఎన్ని కుటుంబాలు ఇందులో పడి కూలిపోయి ఉంటాయో తెలుస్తుంది. లక్షలు, కోట్లల్లో అప్పులు, ఆత్మహత్యలు ఒకటా రెండా, బయటకు వచ్చేవి తక్కువే ఉంటాయి. 2024లో నిజామాబాద్లో ఓ ఫ్యామిలీలో ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. కారణం 30 లక్షల అప్పు తీర్చలేకపోవడం. 62 ఏళ్ల మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ కూడా ఒక ఆయన ఇట్లాగే అప్పులు చేసి తీర్చలేక సూసైడ్ చేసుకున్నాడు. మొదటి ఇన్సిడెంట్లో 22 ఏళ్ల కొడుకు చేసిన అప్పులు తీర్చలేక పేరెంట్స్తో సహా ముగ్గురు చనిపోయారు. రెండో ఘటనలో ప్రొఫెసర్ తాను చేసిన అప్పులు తీర్చలేక సూసైడ్ చేసుకున్నాడు. మరి వీళ్ళెందుకు అప్పులు చేశారు? Betting అంటే బెట్టింగ్ల కోసం లక్షలకు లక్షలు అప్పులు చేసి వాటిని తీర్చలేక కుటుంబాలే అంతమవుతున్నాయి.
ఒకసారి గూగుల్లో Betting డెత్స్ ఇన్ ఇండియా అని వెతకండి, ఎన్ని ఘటనలు కనిపిస్తాయో. ఒకప్పుడంటే పేకాటతో పాటు తిరునాళ్లలో కొన్ని రకాల ఆటలు లేదా కోడి పందాల టైంలో, సంక్రాంతి టైంలో కోడి పందాలు కనిపించేవి. పేకాడి ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళని చూసి ఉంటాం. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ కాలంలో ప్రతి ఒక్కళ్ళకి Betting యాప్స్ అందుబాటులోకి వచ్చేసాయి. మొబైల్ ఫోన్లో బేసిక్ డేటా ఎంటర్ చేసి Betting మొదలు పెట్టొచ్చు. 1-2 సార్లు డబ్బులు వస్తే ఆ కిక్ పెరగడం మొదలవుతుంది. ఇంకా ఇంకా అనే ఆరాటం పెరుగుతోంది. ఈజీ మనీపై ఆశ పెంచుతుంది. చివరికి ఇది అప్పుల ఊబిలో పడేస్తుంది. అన్నీ అమ్ముకునే వరకు వెళ్తుంది. ఫ్యామిలీ మెంబర్స్పై దాడి చేసే వరకు కూడా వెళ్ళిన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. నిజానికి వాటి అల్గారిథం అట్లాగే పనిచేస్తుంది. మొదటి 2-3 సార్లు చిన్న చిన్న మొత్తాలను అట్లా పడేస్తుంది. మళ్ళీ మళ్ళీ పందెం కాయాలని టెంప్ట్ చేస్తుంది. అప్పులు చేయిస్తుంది. చివరికి అంతా ఖాళీ చేస్తుంది. ఇలాంటి Betting యాప్లను ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిందే. గోవా, సిక్కిం లాంటి చోట్ల కొన్ని రకాల గ్యాంబ్లింగ్లు, బెట్టింగ్లపై అనుమతులున్నాయి. కానీ మిగతా రాష్ట్రాల్లో చట్టాలు కఠినంగా ఉన్నాయి. కానీ ఆన్లైన్ Betting మాత్రం ఎన్ని యాప్లను బ్యాన్ చేసినా ఇంకా పుట్టుకొస్తూనే ఉంది. ఇలాంటి వాటికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వంత పాడటం, తమ యూట్యూబ్ ఛానళ్లలో వాటి గురించి ప్రచారం చేయడం, సొమ్ము చేసుకోవడం చూస్తున్నాం. ఇప్పుడు ఇలాంటి వాళ్లకు చెక్ పెట్టే టైం వచ్చేసింది. తమకు లక్షల్లో ఫాలోయర్లు ఉన్నారు కదా అని వాళ్లను దారి తప్పించి తాము లక్షలు కోట్లు వెనకేసుకుంటే కుదరదు. బొక్కలో తోయడానికి పోలీసులు రెడీగా ఉన్నారు. ఇప్పటికే అటు లోకల్ బాయ్ నాని, భయ్యా సన్నీ యాదవ్ వీళ్ళిద్దరిపై పోలీసులు దృష్టి పెట్టారు. యూట్యూబర్ సన్నీ యాదవ్పై పోలీసులు కేసు ఫైల్ చేశారు. సూర్యాపేట జిల్లా నూతన్కల్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు ఫైల్ అయింది. సన్నీకి లక్షల్లో ఫాలోయర్లు ఉన్నారు. మోటో వ్లాగింగ్ ద్వారా పెద్ద సంఖ్యలో ఫాలోయర్లను సంపాదించుకున్నాడు. అయితే యూట్యూబ్ వీడియోలకు మాత్రమే పరిమితమైతే సమస్య ఉండేది కాదు. కానీ Betting యాప్స్ను కూడా ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. తక్కువ పెట్టుబడితో సులభంగా అంటే ఈజీ మనీ సంపాదించుకోవచ్చు అని తన యూజర్స్కి చెప్పుకుంటూ ఆ యాప్స్ని ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా జనాలను Betting యాప్స్ వైపు మళ్లిస్తున్నాడు Sunny Yadav. Telegram, Instagram, YouTube, Facebook ద్వారా ఆన్లైన్ Betting యాప్లను ప్రమోట్ చేస్తూ వీడియోలను పోస్టు చేశాడు అని తెలంగాణ ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ప్రకారమే ఇప్పుడు కేసు ఫైల్ అయింది. సన్నీ యాదవ్ మీద IT చట్టంలోని అనేక సెక్షన్ల కింద పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఇక ఈ మధ్యే యూట్యూబర్ నానిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇతను కూడా Betting యాప్లను ప్రమోట్ చేస్తున్నాడు. ఇతను కూడా ఇప్పుడు కేసుల్లో ఉన్నాడు. అయితే తాను పెద్దగా చదువుకోలేదని, Betting యాప్ల గురించి అసలు అవి తప్పు అని తనకు తెలియదు అని సజ్జనార్ని క్షమాపణలు అడిగాడు. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశాలేంటి? యూట్యూబర్లు వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. దానికంటే ముందు ఈ విషయంలో వీళ్ళు చాలా చిన్న చేపలు. దీని వెనుక ఉన్న రాకెట్ని గుర్తించగలగాలి. కానీ అది సాధ్యమేనా? ఎందుకంటే యూట్యూబర్లు డబ్బులు వస్తాయని ఆశపడి ఉండొచ్చు, కానీ వాళ్ళ వెనుక ఉన్న ఫాలోయర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయమని ప్రలోభ పెట్టిన వాళ్ళు కదా కీలకం.
కానీ ఈ Betting యాంగిల్ శ్రీలంక, చైనా, దుబాయ్ ఇట్లా రకరకాల ప్రదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ట్రాక్ చేయటం అంత తేలిక కాదు అనేది కూడా వాస్తవమే. ఎందుకంటే ఎన్ని యాప్లని బ్లాక్ చేసినా దొడ్డిదారిన అవి ట్రాక్ చేయలేని విధంగా ఎంటర్ అవుతున్నాయి. కానీ ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుంటే ఇది ఖచ్చితంగా సాధ్యమే. వాటిని ఎప్పటికప్పుడు బ్లాక్ చేసే మెకానిజంని తయారు చేసుకోగలగాలి. అప్పుడే Betting అనేది లేకుండా చేయవచ్చు. కాబట్టి ఒకళ్ళిద్దరు యూట్యూబర్లను మూసేయగానే, వాళ్ళని అరెస్టు చేయగానే, కేసులు పెట్టగానే ఈ సమస్య అంతమైపోయిందని, అంతమవుతుందని పోలీసులు అనుకుంటే పొరపాటు.